Sugar ఉన్న వాళ్లకు లైంగిక కోరికలు పెరగాలంటే ఫస్ట్ ఫుడ్ కన్నా ముఖ్యమైనది exercise. Second thing is diabetes స్పెషలిస్టులు వాళ్ళు కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేయమని చెప్తారు. For example direct sweets, sugar, బెల్లం, తర్వాత తల తీయగా ఉండే పళ్ళు, ఇవన్నీ వద్దని చెప్తారు. కనుక షుగర్ డాక్టర్ గారు చెప్పినటువంటి మెనూ తినాలి, అలాగే ఉండాలి. బట్ ఎక్సర్సైజ్ చేయాలి. ఎక్సర్సైజ్ చేయడం వల్ల రక్తనాళాలలోకి రక్తం రావడం అనేది పెరుగుతుంది, అవి పూడుకుపోకుండా ఉంటాయి. కనుక తిండి మీద కాన్సన్ట్రేషన్ కన్నా కూడా శ్రమ మీద కాన్సన్ట్రేషన్, ఎక్సర్సైజ్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టాలి. ముఖ్యంగా దానిమ్మ పళ్ళు చాలా మంచివి. దానిమ్మ పళ్ళ వల్ల టెస్టోస్టెరాన్ అనే హార్మోన్కు కావాల్సినటువంటి కెమికల్స్ బాడీలో ప్రొడ్యూస్ అవుతాయి. సో దానిమ్మ పళ్ళు తినచ్చు. మిగతాయి కూడా చాలా వరకు పళ్ళల్లో ఫ్రక్టోజ్ అనేటువంటి ఒక షుగర్ ఉంటుంది. కనుక పళ్ళు కాకుండా కాయలుగా తినాలి. ఫర్ ఎగ్జాంపుల్ పపాయ ఉన్నదనుకోండి, పపాయ పండు కాకుండా పపాయ కాయ తినాలి. జామ పండు కాకుండా జామ కాయ తినాలి. ఇలా కాయలు తినడం వల్ల వాళ్ళు they can improve their stamina, they can reduce. ముఖ్యంగా నేను ఇందాక చెప్పినట్టు స్టామినా కోసమని any aerobic exercise, running, jumping, skipping, swimming ఏదో ఒకటి చేయడం నేర్చుకోవాలి. మొదటి రోజే ఇరవై నిమిషాలు చేయొద్దు. మొదటి రోజు అర నిమిషము, ఒక నిమిషము వాళ్ళ శక్తి ఉన్నంతసేపు చేసి తర్వాత గ్రాడ్యువల్గా వన్ ఆర్ టూ మంత్స్ లోపల they should reach the goal. Twenty minutes non stop running, twenty minutes non stop swimming, ఇట్లాంటి ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్కు రీచ్ అవ్వాలి. సో డయాబెటీస్ ఉన్న వాళ్లకు ముఖ్యంగా రోజు కాళ్ళు కడుక్కోవాలి, పడుకునే ముందు చూసుకోవాలి కాళ్ళకి ఏమైనా ఇంజురీస్ అయినవా అని. అలాగే శృంగారంలో పాల్గొనే ముందు హెవీగా తినకపోకూడదు. సాధ్యమైనంత వరకు శృంగారం అయిన తర్వాత కడుపు నిండా తినడం నేర్చుకోవాలి. తర్వాత రా ఫుడ్ తినడం నేర్చుకోవాలి. వండిన దానికన్నా కూడా raw foods, excessive vegetarian food, especially potatoes లాంటివి అవాయిడ్ చేయాలి. తర్వాత డైరెక్ట్ షుగర్స్, స్వీట్లు అవాయిడ్ చేయాలి. సో షుగర్ అనేది నౌడేస్ ఒక కామన్ డిసీజ్. ప్రతి ఇంట్లోనూ కనీసం ఒక వ్యక్తి అయినా షుగర్తో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. కనుక షుగర్ వచ్చిందని మానసికంగా కుంగిపోవాల్సిన అవసరం లేదు. మనము we should know how to live with the devil. Right? We know that it is devil. Once you know that it is a devil, you can live with it with your comfort.